Hi, hello, welcome to my channel. ఈరోజు మా అత్తగారు ఉదయం లేచిన వెంటనే బయట గుమ్మం తుడుస్తున్నారండి. గుమ్మం చాలా పెద్దగా ఉంటుందండి, చిన్నగా అయితే ఏముండదు. ప్రతిరోజు ఆవిడే గుమ్మం అనేది శుభ్రం చేస్తారు మార్నింగ్ లేచిన వెంటనే. చూడండి మీరు కూడా. ఆవిడకి దాదాపు ఇప్పుడు 75 సంవత్సరాల పైనే ఉన్నాయి. ఆవిడ పని ఆవిడే సొంతంగా చేసుకుంటారు. ఆవిడ పని ఆవిడ చేసుకోవడం కాక ఇంట్లో ఇంకా వాళ్ళకు మాకందరికీ కొద్దిగా సాయం కూడా చేస్తారు. మాకంటే ప్రస్తుతం నేను ఇక్కడ ఉండను, మా తోటికోడలు ఉంటారు. ఇది మొత్తానికి మా ఇంటి గుమ్మం. బయట గుమ్మం అనేది చాలా పెద్దగా ఉంటుందండి. ఈ గుమ్మం తుడాలంటే కనుక మనలాంటి వాళ్ళం అయితే అసలు తుడలేము. ఆవిడ ప్రతిరోజు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, రెండు సార్లు, రోజుకు రెండు సార్లు శుభ్రం చేస్తుంటారు. ఎందుకంటే మా ఇంటి ముందు పెద్ద ఒక కానిగ మొక్క ఉంది. చూస్తున్నారా? పెద్ద కానిగ మొక్క ఎంత పెద్దగా ఉంది చూస్తున్నారా? అంత పెద్ద కానిగ మొక్క ఉంది కదా. దాని ఆకులు, పువ్వులు, ఎండిపోయిన కొమ్మలు, చిన్న చిన్న ఆకులు ఇవన్నీ రాలుతూ ఉంటాయి సాయంత్రం అయ్యేలోపు. మరి ఇప్పుడు తుడుస్తున్నారా శుభ్రంగా, మరి సాయంత్రం అయితే మొత్తానికి రాలి కింద పడిపోతాయి. మళ్ళీ అప్పుడు తనే శుభ్రం చేసుకుంటారు. ఆవిడ అదొక్క పనే కాదు, ఇంకా ఎన్ని పనులు చేస్తారో నేను చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కదా, తనకు అసలు ఏమాత్రం తెలియదు నేను తీస్తున్నానని. నేను ఏం చేస్తున్నారో చూద్దాము. తుడుస్తున్నారు ఇక్కడ కూడా. ఇది మా ఇల్లు, మా ఇల్లు, మా గుమ్మము. చూస్తున్నారా బయట గుమ్మము ఎంత బాగుందో, గుమ్మము ఎంత పెద్దగా ఉందో.
हाँ, हाँ, घर भी काढूं फिर को। नहीं, नहीं, नहीं। साहिल को बताना, इसमें नेट नहीं तो। చూడండి అమ్మ, ఆమెకి 75 సంవత్సరాలు, గిన్నెలు ఆమె తోముతుంది. तुमने समझ में आती है मेरे बात? हाँ? तेलुगु में बोली सो। ఆమెకి ఈమె ఫ్రెండ్, ఈమె ఫ్రెండ్ చూడు నవ్వుతుంది చూడు. ఎప్పుడు ఇక్కడికి వచ్చేసి మా అత్తగారితో ఫ్రెండ్షిప్ చేస్తుంటారు ఆవిడ. 75 సంవత్సరాలు తక్కువ లేదు. ఉదయం తుడిచారు కదా గుమ్మము, ఇండ్లు. ఇప్పుడు చూస్తున్నారా, గిన్నెలు తోముతున్నారు ఆవిడ. నేనైతే ఒక పని కూడా చేయలేదు, మొత్తం ఆవిడే చేసుకుంటున్నారు. మొత్తం తోమిన తర్వాత మళ్ళీ చూపిస్తానే. ఇది ఒక బెడ్రూమ్ అండి, ఇప్పుడు చూపించాను కదా, అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్. కాకపోతే ఇది స్టోర్ రూమ్ టైపు పెట్టుకున్నారనమాట ఇల్లు. స్టోర్ రూమ్ టైపు అంటే ఇంకా ఏవైనా కానీ సరే, రైస్ కానీ ఇంకా ఏమో అన్నీ, స్టోర్ రూమ్ అంటే ఇంకా అన్నీ వచ్చేస్తాయి కదా. అలాగా 30 సంవత్సరాల బ్యాక్ కదా ఇలా కట్టారనమాట. చూస్తున్నారా? మరి పైన మనం ఏవైనా సామాన్లు పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే గది ఈ ప్రకారంగా ఉంటుంది. ఇలాగా ఇలా ఉంటుంది. కాకపోతే మళ్ళీ ఇక్కడ ఇలా కట్టారు. దాని పేరు ఏమంటారో నాకు తెలియదు, ఐడియా కూడా లేదు. ఓకే, ఇది ఒక గది. ఇది ఒక గది. ఇది ఒక గది. ఇది ఒక గది అనమాట. అంటే నేను లైట్ వేయలేదు, లైట్ ఏదో మరి తెలియదు. మామూలుగా అయితే ఒక గది ఇది కూడా. మొత్తానికి మూడు బెడ్రూమ్స్, లేదు, ఒక వంటగది, రెండు బెడ్రూమ్స్. ఇది హాల్. హాల్ అంటారా, చాలా పెద్దగా ఉంటుంది హాల్.
మా ఊర్లో టైల్సులు, మార్బులు అప్పట్లో లేవు, ఇవే ఉన్నాయి. కింద ఏదో అంటారండి, నాలుగు ఏదో అంటారు, ఏదో అంటారండి. దీని పేరు అయితే నాకు ఐడియా లేదు, గుర్తు చేసుకుంటున్నాను, చేసుకోలేకపోతున్నాను, ఐడియా రావడం లేదు. అప్పుడు కూడా మా ఇంట్లో ఇలాంటివి తీర్లు, ఇవైతే పైన వేసినవి తీర్లు అంటారు అనమాట. కర్రలకు స్లాబ్ కాదు, అంటే స్లాబ్ టైపే, స్లాబ్ కాదు స్లాబ్ టైపే. కాకపోతే 30 సంవత్సరాల కిందట ఇలా కట్టాడు. చూస్తున్నారా మా ఇల్లు సన్సెట్ చూస్తున్నారా పైన ఎలాగుందో, ఎంత పొడుగు కట్టారు చూడండి. ఎన్ని సామాన్లైనా మనం పైన పెట్టుకోగలుగుతాం. చూస్తున్నారా, చూపిస్తాను చూడండి చుట్టూ చూసారా. హాల్ ఎంత ఉందో అంతవరకు సన్సెట్లు చుట్టూ పెట్టారు. ఎన్ని సామాన్లైనా ఒక లారీ సామాన్లు వెళ్ళిపోతాయి పైకే.